Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం జనరల్ స్టడీస్లోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. జూలై 2023లో కింది వారిలో ఎవరు యుఎస్ నావికాదళానికి నాయకత్వం వహించిన మొదటి మహిళగా జో బిడెన్చే నామినేట్ అయ్యారు? Admiral Lisa Franchetti, Sandra E Adams, Kelly S Bach, Annie B Andrews. Answer Admiral Lisa Franchetti. అంతర్జాతీయ శాంతి మరియు స్థిరత్వానికి కృత్రిమ మేధ వల్ల కలిగే ముప్పులపై ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి మొదటి సమావేశం ఎప్పుడు జరిగింది? Options May 2023, June 2023, July 2023, August 2023. Answer June 2023. వాదన ఏ మరియు కారణం ఆర్ అని పేర్కొనబడిన ఈ క్రింది రెండు వాక్యాలకు సంబంధించి సరైన ఎంపిక ఎంచుకోండి. ఏ పాకిస్తాన్లోని పార్లమెంట్ దిగువ సభ 5 ఏళ్ల పదవీ కాలం 12 ఆగస్టు 2023తో ముగిసింది. ఆర్ పాకిస్తాన్ అధ్యక్షుడు 2023 ఆగస్టు 10న దిశ పార్లమెంటును రద్దు చేశారు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఏ మరియు ఆర్ రెండు ఒక్కొక్కటిగా సత్యం, కానీ ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ కాదు. WHO యొక్క తూర్పు మధ్యధరా ప్రాంతంలో ఈ క్రింది వాటిలో ఏది ప్రజారోగ్య సమస్యగా ట్రకోమాను తొలగించిన ఐదో దేశం? ఆన్సర్ ఇరాక్. వరుస ఏలోని క్రీడాకారులను వరుస బిలో వారిని విజయాలతో 2023లో క్రీడలలో జతపరచండి. క్రీడాకారుడు విజయం: Iga Swiatek, Jonas Vingegaard, Max Verstappen. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైన జత. ఈ క్రింది వాటిలో ఏ దేశాల మధ్య మే 2023లో సిలెట్లోని కొంపనీగంజ్ ఉపజిల్లా కింద బోలాగంజ్లో కొత్త సరిహద్దు మార్కెట్ ప్రారంభించబడింది? ఆప్షన్స్ భారత్ మరియు నేపాల్, భారత్ మరియు బంగ్లాదేశ్, భారత్ మరియు భూటాన్, భారత్ మరియు శ్రీలంక. ఆన్సర్ భారత్ మరియు బంగ్లాదేశ్.
ఏప్రిల్ 2023లో భారత భూభాగంలోని ప్రాంతాలను తనవిగా ప్రకటించుకునేందుకు చేసిన ఇటీవలి ప్రయత్నంలో అరుణాచల్ ప్రదేశ్లోని ఎన్ని ప్రదేశాలకు చైనా ప్రభుత్వం పేరు మార్చింది? ఆన్సర్ 11. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నా. ఏప్రిల్ 2023లో భారతదేశంలోని ఈ క్రింది ఏ ప్రదేశంలో బెల్జియం సంస్థ వీటో 2 సంవత్సరాల కాల వ్యవధి గల బయోడీజిల్ ప్రాజెక్టును ప్రారంభించినది? Options Mathura, Ayodhya, Varanasi, Prayagraj. Answer Ayodhya. 2023లో న్యూఢిల్లీలో స్పెయిన్కు చెందిన నవాంటియా మరియు లారెన్స్ అండ్ టూబ్రో మధ్య కుదిరిన టీమింగ్ అగ్రిమెంట్కి సంబంధించి సరైన వాక్యములను గుర్తించండి. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే. 2023 ఫిబ్రవరి 22, 25 మధ్య నేషనల్ హార్టికల్చరల్ ఫేర్ 2023ని నిర్వహించిన Indian Institute of Horticultural Research ఎక్కడ ఉంది? Options Karnataka, Kerala, Telangana, Tamil Nadu. Answer Karnataka. చంద్రుని ఉపరితలంపై ఉన్న కొన్ని ఇతర మూలకాలతో పాటు కింది వాటిలో ఏ మూలకాలను చంద్రయాన్ 3 రోవర్ ప్రజ్ఞాన్ నిర్ధారించినది? Answer sulphur. క్రింది వాటిలో ఏది మత్స్యకారుల భద్రత కోసం ఇస్రో స్పేస్ అప్లికేషన్ సెంటర్ అభివృద్ధి చేసిన పరికరం? ఇది ఆగస్ట్ 2023లో నీందకరాలో విజయవంతంగా పరీక్షించబడింది. ఆన్సర్ నాబ్ మిత్రా. ఆగస్టు 2023లో ప్రారంభించబడిన GSAT-24 ఉపగ్రహానికి సంబంధించి కింది వాటిలో ఏది సత్యం? డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్ కింద పనిచేసే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన New Space India Limited Tata ప్లేతో కలిసి జూన్ 2022లో GSAT-24 ఉపగ్రహాన్ని ప్రయోగించింది. ఆగస్టు 2023లో న్యూఢిల్లీలోని టాటా ప్లే బ్రాడ్కాస్ట్ సెంటర్లో ప్రారంభోత్సవ వేడుక జరిగింది. ఇస్రో ఉపగ్రహాన్ని చేర్చడంతో టాటా ప్లే సాధారణ ప్రజలకు ప్రయోజనం చేకూర్చే 1000 ఛానళ్లను ప్రసారం చేయగలదు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే మొదటి రెండు స్టేట్మెంట్లు మాత్రమే సత్యమైనవి.
భారతదేశ మొట్టమొదటి ఏఐ ఆధారిత యాంటీ డ్రోన్ సిస్టమ్ను డాష్ పేరుతో డాష్ సంస్థ గ్రేన్ రోబోటిక్స్ సెప్టెంబర్ 2023 మొదటి వారంలో ఆవిష్కరించింది. ఆన్సర్ ఇంద్రజాల్, హైదరాబాద్. ఈ క్రింది వాటిలో ఏ కార్యక్రమం కింద వలస కార్మికులు వేరే రాష్ట్రానికి మకాం మార్చినట్లయితే వారు 6 ఏళ్లలోపు పిల్లలకు మరియు గర్భిణీలకు పాలిచ్చే తల్లులకు ఇచ్చే ప్రయోజనాలను పొందపరచగలరు? ఆన్సర్ ఒకే దేశం ఒక అంగన్వాడీ కార్యక్రమం. వాదన ఏ మరియు కారణం ఆర్ అని పేర్కొనబడిన ఈ క్రింది రెండు వాక్యాలకు సంబంధించి సరైన ఎంపికను ఎంచుకోండి. స్విస్ కంపెనీ ఐక్యూ ఎయిర్ 2022 వరల్డ్ వాయు నాణ్యతా నివేదికలో గాలి నాణ్యత పరంగా ప్రపంచంలోని అత్యంత కలుషితమైన దేశాలలో భారతదేశం 10వ స్థానంలో ఉంది. 2022 ప్రపంచ వాయు నాణ్యత నివేదిక ప్రకారం మధ్య మరియు దక్షిణాసియాలోని 15 అత్యంత కాలుష్య నగరాలలో 12 భారతదేశంలోనే ఉన్నాయి. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఏ అసత్యం, కానీ ఆర్ సత్యం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నాను. భారత ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి మార్చి 2023లో హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రచురించిన 2021 సంవత్సరం వరకు అందుబాటులో ఉన్న నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో నివేదిక ప్రకారం వరుస ఏలోని రాష్ట్రాలను వరుస బిలో నమోదైన కేసులతో జతపరచండి. వరుస ఏ రాష్ట్రం, వరుస బి నమోదైన కేసులు మణిపూర్, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైన జత. ఆగస్టు 2023లో మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ ప్రచురించిన 2021 సంవత్సరం వరకు అందుబాటులో ఉన్న నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో నివేదిక ప్రకారం వరుస ఏలోని రాష్ట్రాలను వరుస బిలోని బాల్య వివాహ డేటాతో జతపరచండి. రాష్ట్రాలు 2021 వరకు బాల్య వివాహాల నిషేధ చట్టం 2006 కింద నమోదు చేసిన బాల్య వివాహాలు కర్ణాటక, అస్సాం, తమిళనాడు. ఇక్కడ సరైన జత కనుక మనం చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైన జత. వరుస ఏలోని భారత ప్రభుత్వ పథకాలను వరుస బిలోని వాటి లక్ష్యాలతో జతపరచండి. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ప్రధానమంత్రి వయ వందన యోజన, ప్రధానమంత్రి జన్ ధన్ యోజన. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత.
ఆగస్టు 2023లో కేంద్ర యువజన వ్యవహారాలు క్రీడల మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ చేసిన ప్రకటన తర్వాత ఈ క్రింది వాటిలో ఏది అధికారికంగా అస్మిత ఉమెన్స్ లీగ్గా పిలువబడుతుంది? Options: Hero Indian Women's League, Khelo India Women's League, Hockey India League, Premier Volleyball League. Answer Khelo India Women's League. ప్రపంచ అండర్-20 రెజ్లింగ్ ఛాంపియన్షిప్ 2023లో భారత రెజ్లర్లు సాధించిన పతకాలకు సంబంధించి ఈ క్రింది వాటిలో సరైంది ఏది? ఆప్షన్స్: గెలిచిన మొత్తం పతకాలు 16, 5 స్వర్ణ పతకాలు, 3 రజత పతకాలు, 8 కాంస్య పతకాలు. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే 3 రజత పతకాలు అనేది సరైంది. ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ మూడవ ఎడిషన్కు సంబంధించి కింది వాటిలో సరైంది ఏది? ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ మూడవ ఎడిషన్ ప్రారంభ వేడుక 10 ఫిబ్రవరి 2023న జరిగింది. ఉత్తర కాశ్మీర్లోని బారాముల్లా జిల్లాలోని గుల్మార్గ్లో ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ మూడవ ఎడిషన్ ప్రారంభోత్సవం జరిగింది. ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ మూడవ ఎడిషన్ను ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఇక్కడ సరైనది కనుక మనం చూస్తే మొదటి 2 స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. జతపరచండి ఆటగాళ్ళు మరియు వారి విజయాలు. అనాహత్ సింగ్, మోహిత్ కుమార్, ఐశ్వరి ప్రతాప్ సింగ్ తోమర్. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే, అనగా సరైన జతను కనుక మనం చూస్తే ఫోర్త్ ఆప్షన్ అనేది సరైన జత. ఇవి ఫ్రెండ్స్ కొన్ని జనరల్ స్టడీస్లోని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.